Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, ఈరోజు సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్, ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మ్యాక్సిమం ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. దాదాపుగా మొత్తం అన్ని మండీలు మార్కెట్లో సారీ అన్ని మండీల ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెటర్ అని వెళ్ళొచ్చు, సారీ బెటర్ అని చెప్పొచ్చండి top rate and average prices తీసుకుంటే కనుక. అండ్ ఏడు గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ మూడు వందల రూపాయలు, ఆ తర్వాత కూడా మూడు వందల రూపాయలు అనే చెప్పొచ్చండి. యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడిచింది అని చెప్పొచ్చు. సో ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా నూట ఎనభై రూపాయల పైనే నడిచిందండి. నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, ఇవి టాప్ రేట్, టాప్ క్వాలిటీ ఉన్నటువంటి వాటికి టాప్ రేట్స్ అనమాట. అండ్ సూపర్ టాప్లు వచ్చేసి రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై అండ్ మూడు వందల రూపాయలు ఈరోజు సూపర్ టాప్లు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి.